థు, నా బతుకు.
అయినా గాననేం ప్రయోజనం, తప్పు మందాన పెట్టుకొని గిన్నె చేసిన ఘనకార్యానికి ఇవాళ అందరి ముందర నా చీరిప్పాల్సి వచ్చింది. రేపు పొద్దునాడు పక్కల
రామ్లా, ఇదంతా నా వల్లనే అయింది. ఆడు చెప్పినట్టు నేను మందు మానేసి ఉంటే గింత జరిగేదే కాదు. రామ్లా, ఇటు చూడు, ఈ ఏళ్ళ సంధి నేను మందు మానేస్తున్నా. మళ్ళా ముట్ట ఆనుకోసం ఈయనకోసం కాదే, మన కోసం మానేస్తా. నన్ను నమ్మవే రామ్లా.
ఊకో అయ్యా, అయినా ఇంతగానం దెబ్బలు ఎట్లా తట్టుకున్నావు? ఆగు, తానానికి వేడి నీళ్ళు పెట్టుకొస్తా.